పర్ఫార్మెన్స్ బ్రో, ఫిదా అయిపోయా అంతే.
ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్న జనాలు, స్టేజ్ మంచి ఊపు మీద ఉంది. డాన్స్ తోనే కాదు, స్కిట్ తో కూడా నవ్విస్తామంటూ ముందుకు వస్తారు మోడ్రన్ పరమానందయ్య శిష్యులు. చూసేద్దామా మరి పర్ఫార్మెన్స్? Let's welcome them on the dais.
పాఠాలు చెప్పే టైం అవుతుంది. సంధ్యావందనం చేసుకుని రమ్మన్న శిష్యుల్ని. నేనైతే తొందరగా వచ్చాను. ఏ ఇంకా రాలేదే. ఒరే మాధవా, ఒరే కేశవా, ఎక్కడ ఉన్నారు?
గురుగారు
ఎక్కడ ఉన్నారా?
గురుగారు గురుగారు వచ్చేసాం గురుగారు, వచ్చేసాం గురుగారు.
అరే అందరూ సంధ్యావందనం చేసి వచ్చారంట్రా?
గురుగారు.
నిజమేనా?
నిజమే గురుగారు.
కూర్చోండి.
చెప్పులు గురుగారు, చెప్పులు.
చెప్పులు ఏంటిరా?
చెప్పులేంట్రా వెధవా? చెప్పండి గురువు గారు, చెప్పండి గురువు గారు.
అది నేర్చుకో, భాష నేర్చుకో ముందు. చెప్పులు కాదు, చెప్పులు గురువు గారు, చెప్పు గురువు గారు అని అనాలి, ఓకేనా? సరే, మనం రే నిన్న ఒక పద్యం గురించి చెప్పుకున్నావురా. రే కేశవ, ఉప్పు కప్పు రంబు పద్యం చెప్పురా అన్నా నువ్వు.
గురుగారు, అది మరి ఉప్పు కప్పు లంబు, కప్పులో ఉప్పు, ఉప్పులో నీళ్లు, ఉప్పు మొత్తం కరుగు.
ఆ ఆ ఆ ఆ ఆ ఒరే దరిద్రుడా,
విశ్వదాభిరామ, నీళ్లు ఉప్పుగా నుండురా రామ.
చీ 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 చీ, కూర్చో. పరమానంది పరువు తీస్తున్నారా మీరు అసలు. రే సరే గాని మాధవ ఒకసారి పైకిలే అమ్మా.
చెప్పండి గురుగారు.
మనం మొన్న హైదరాబాద్ వెళ్ళాం, గుర్తుందన్నా మీకు?
గుర్తుంది గుర్తుంది.
ఆహా, పర్వాలేదు. అయితే అక్కడ ఏం చూసావు చెప్పు నాన్న.
మరి గురుగారు అదండి, హుసేన్ సాగర్ లో బుద్ధుని విగ్రహం ఓ చేయి కిందికి ఓ చేయి పైకి చూపిస్తుందండి.
ఓకే.
అలా ఎందుకుంది? దీంట్లో పడితే పైకి పోతామని.
ఒరే దరిద్రుడా, దాంట్లో పడితే పైకి పోయేది. కూర్చో కూర్చో. అది ఇక మళ్ళా అసలు ఏం నేర్చుకుంటున్నారు అసలు? అరే రాము ఉన్నారంటారా?
ఉన్నాను గురువు గారు.
లే పైకి లే.
చెప్పండి గురుగారు, చెప్పండి గురుగారు.
ఒరే రాము, తెలుగు చెప్పడం లేదు కానీ మనం నిన్నే చెప్పుకున్నాంరా.
చెప్పండి.
న్యూటన్స్ నియమాలు చెప్పుకున్నాం, 3 నియమాలు చెప్పరా?
అవును గురుగారు, అవును గురుగారు.
జుట్టు పీకడం చెప్పు ముందు.
ఒకటో నియమం గురుగారు,
ఒకటో నియమం. ఒరే దరిద్రుడా, నన్ను నేర్తావు ఏంట్రా?
ఒకటో నియమం మిమ్మల్ని ఎడ్డమే గురుగారు, ఒకటో నియమం.
నన్ను నేడితే ఒకటో నియమం అంట. రెండో నియమం
అవును గురుగారు.
లాగుతా ఏంట్రా నన్ను?
అదే
దరిద్రుడు అప్ప.
అప్రాష్ట్రమే.
అదే గురుగారు రెండో నియమం.
నన్ను నెడితేమో మొదటి నియమంట, ఆగితే రెండో నియమంట, పదేంతో మరి మూడో నియమం ఏంటో చెప్పు సార్ అందరికీ.
అంటే గురుగారు మూడో నియమం, మూడో నియమం మాధవ అన్నాడు కదా గురుగారు, వాడి ముట్టికి రాయడి పంపొద్దు.
మాధవ ఉన్నాడు. అదే బాధ.
గురువుగారు గురువుగారు, వీడు పైకెత్తి లోపల ఏదో పెట్టుకుంటున్నాడు గురుగారు.
ధర్మమీటర్ అరే వాడు ధర్మోమీటర్ పెట్టుకుంటున్నాడు. పైగా అప్రాసుడా సొంట. కూర్చో కూర్చో. సరే కానీ మీకు మరి కాసేపట్లో పరీక్ష పెడతా, బాగా చదువుకోండి. నేను ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకుంటాను. దయచేసి ఇక్కడే కూర్చొని చదువుకోవాలి, ఎవరు మాట్లాడద్దు.
ఒరే గురుగారు పడుకున్నారా?
ఏ గురుగారు
వెళ్దాం పదండ్రా రే, వెళ్దాం పదండి.
ఏ దోమ, ఏ దోమ, మా గురుగారిని కొట్టావు నువ్వు.
ఏమి నా కాలు కొట్టేయండిరా, పైగా మాట్లాడు అప్రాసుడా. కాలు మీద దెబ్బ తగిలిందిరా.
గురుగారు దోమ గురుగారు.
దోమ అయితే కాలు మీద కొడతావా?
గురుగారు మీరే చెప్పారు కదా గురుగారు, చిన్న పామైన పెద్ద కర్రతో కొట్టమని.
ఏమని చెప్పాను? చిన్న పామును పెద్ద కర్రతో కట్టమంటే నా కాళ్ళ కొట్టమని అర్థం కాదురా. పైకి మాట్లాడా. చిన్న పాము అయినా అది విషయం కాబట్టి పెద్ద కర్రతో కట్టమని చెప్పు. అప్రాసుడా. ఏరి మిగిలిన వాళ్ళందరూ ఏరి పరీక్ష పెడతా అంటే ఒక్కళ్ళు లేరేంది? ఏరి అటు ఏరి వీళ్ళందరూ? కేశవా మళ్ళా త్వరగా రావాలి. ఎక్కడున్నారా మీరు? ఒరే ఒరే ఒరే, ఏందిరా ఎతుకుతున్నారు? ఒక్కొక్కడు ఏం ఎతుకుతున్నారు?
గురుగారు గురుగారు, మరి అది అక్కడ చీకట్లో ఒక బంగారం చైన్ పోయింది గురుగారు.
ఏంది చీకట్లో బంగారం చేయపోయింది?
అక్కడ చీకట్లో కనపడట్లేదని వెలుతురులో వెతుకుతున్నాం గురుగారు.
విన్నారయ్యా, చీకట్లో కనపట్లేదని వెలుతురులో వెతుకుతున్నారంట. పనికి మాల శిష్యుల్లో తయారయ్యారు. పరమానంద పరువు తీయడానికి పుట్టారు. కూర్చోండి కూర్చోండి. పరీక్ష సరిగా రాచామంటే అప్రాష్టుల్లారు అప్రాష్టుల్లా ఏ గడియలు పుట్టారో ఏమో. రాయండి. ఒరే ఒరే, ఏంద్రా ఈ పని? ఏ కాగితాలేందిరా, కాగితాలేందిరా?
ఏం లేదు గురుగారు.
ఏ చిట్టీలు పెట్టి రాస్తున్నావు పరీక్ష?
గురుగారు వాడు నవ్వుతున్నాడు చూడండి గురుగారు, నాకన్నా పెద్దది పెట్టారు గురుగారు వాడు.
ఎవర్రా వాడు? ఒరే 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 అప్రాష్టుడా. వామ్మో, ఈ విధంగా అయితే చీ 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 అప్రాష్టుడు. ఏందది ఎగ్జామ్ రాయరా అంటే కాపీలు పెట్టురా, కాపీలు పెట్టి రాస్తావా?
లేదు గురుగారు క్షమించండి.
వీడు పుస్తకం పెట్టి రాస్తున్నాడు నాయన. వీడు బుక్ పెట్టి రాస్తున్నాడు వీడు మామూలు కాదు.
నాన్న రే, వాళ్ళందరూ ఇటు వచ్చేయాలి, స్లోగా వెళ్ళాలి నాన్న, క్రౌడ్ కాదు, స్లోగా వెళ్ళండి నాన్న. అటు అందరూ ఇటు వచ్చేసేయండి ప్లీజ్. మీకోసం అరేంజ్ చేస్తే ఒక్క నిమిషం ఆగండి నాన్న, స్లోగా వెళ్ళండి. ఒక 50 మెంబర్స్ అలా దయచేసి వెనక వాళ్ళందరూ వచ్చి కూర్చోవాలన్న. వెజిటేరియన్ కూడా స్లోగా వెళ్ళండి. అదే వెజిటేరియన్ డైనింగ్ హాల్లో నాన్న స్లోగా వెళ్ళండి. నాన్ వెజ్ ఎక్కడన్నా స్లోగా వెళ్ళాలి, అందరూ ఒక్కసారి కాదు.
ఏం లేదు, నవ్వుతున్నా, నోట్లో పెట్టి నవ్వుతున్నా. ఉయ్ ఉయ్, లేదు పని చెప్తున్నా, ఉయ్ అందుకే బాగా సొంటానే సొంట. అరే ఇవన్నీ కాదురా, అసలు మీకు పాఠాలు రావట్లేదు, ఏమి రావట్లేదురా. పైకి లేవండి, పైకి లేవండి. అసలు పరీక్ష పెడితే పరీక్ష రాయట్లేదు, ఏమి రాయటం లేదు.
పరమానంద్ గారు, పరమానంద్ గారు,
ఎవరు?
పోలీసు, అమ్మో పోలీసు.
గురువు గారు,
పోలీసులు వచ్చే పని ఏం చేస్తే రప్రాస్తున్నారు మళ్ళా.
గురుగారు, మేమేం చేయలేదండి.
ఏం చేసావు చెప్పరా?
గురుగారు, మరి అది బజార్లో లాగాం గురుగారు.
ఏమి లాగారు బజార్లో?
మరి అది అమ్మాయి చేయి పట్టుకొని.
అమ్మాయి చేపట్టుకుని లాగొచ్చారు. అప్రాస్తున్నారా, అప్రాస్తున్నారా, చేపట్టారు. అసలు పరమానంద శిష్య పరువు తీసిపడేస్తున్నారా.
గురువుగారు, గురువుగారు, అమ్మాయి బావిలో పడిపోతే అందరూ ఫోటోలు వీడియోలు తీస్తున్నారు గురువు గారు.
అమ్మాయి బావిలో పడిపోయిందా?
అవును గురువు గారు. అప్పుడు మేము ఒకరినొకరు తాడు సాయం లేకుండా పట్టుకొని ఆ అమ్మాయిని కాపాడాం గురువు గారు.
నిజమేనా పోలీస్ గారు?
అవునండి, మీ శిష్యులు ఎటువంటి తప్పు చేయలేదు. ప్రస్తుత కాలంలో ఏదైనా సమస్య జరిగితే ఏదైనా సరే ఫోటోలు వీడియోలు తీయడం తప్ప దాని గురించి స్పందించరు. కానీ మీ శిష్యులు ఆ అమ్మాయిని కాపాడడం కోసం వాళ్ళ ప్రాణాలను తెగించి ఆ అమ్మాయిని కాపాడారు. ఈనాడు ఆ అమ్మాయి ప్రాణాలతో ఉందంటే కారణం మీ శిష్యులు. దానికి కారణంగా మిమ్మల్ని అభినందించడానికి ఇక్కడికి వచ్చాను.
Thank you. Okay okay, రండ్రా నాన్న. మిమ్మల్ని అమాయకులు అనుకుని ఇన్నాళ్ళు దూషించాను నాన్న. మీ అందరూ బాగా చదివి ఉత్తీర్ణులు అవుతారని ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలు గురుగారు.
Thank you, thank you.